మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. వెలుగు పత్రిక చూద్దాం. జీ సెవెన్ దేశాల సమిట్ దేశాధినేతలతో మోదీ భేటీ అంటూ ఐదో పేజీలోని వార్త. ప్రధాని మోదీతో మాట్లాడుతున్న ఇటలీ ప్రధాని జార్జియా మెలోని అంటూ వార్త వేసింది ఐదో పేజీలోని వార్త. రుణమాఫీ కోసం ప్రభుత్వ భూములు కుదువా, పడావుపడ్డ భూములను బ్యాంకుల్లో తాకట్టు పెట్టి లోన్లు తీసుకోవాలని భావిస్తున్న సర్కార్. మొత్తం మీద పడావు భూములు అంటే మొత్తం మీద బీడు భూముల్లాగా ఎక్కడైతే ఉన్నాయో ఆ భూములను, ఆ తర్వాత సర్కారు భూములను అమ్మకుండా తాకట్టు పెట్టి వాటి డబ్బులు తీసుకొచ్చి భూములు అమ్మడం కంటే తనఖా పెట్టడం మేలనే యోచన. టీజీఐఐ ల్యాండ్ బ్యాంక్ నుంచి భూములు తీసుకోవాలని నిర్ణయం. రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో రూపాయలు నలభై ఎనిమిది వేల కోట్ల విలువైన ఏడు వందల అరవై ఎకరాలు గుర్తింపు. వీటిలో కొన్నిటిని తనఖా పెట్టి రూపాయలు పదిహేను వేల కోట్ల నుంచి రూపాయలు ఇరవై వేల కోట్లు సమకూర్చుకోవాలని ప్రణాళిక. ఇప్పటికే ఆర్బీఐతో సర్కారు సంప్రదింపులు అంటూ వార్త చేసింది. మొత్తం మీద అమ్మడం కంటే తాకట్టు పెట్టి వాటి డబ్బులు తీసుకొని వేరే దానికి ఉపయోగించుకోవచ్చు అంటూ సర్కారు నిర్ణయానికి వచ్చింది అంటూ వార్త చేసింది. ఇక్కడ అమ్మడం ఇష్టం లేకనే ఇటీవల ఆర్థిక శాఖ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వ సర్కారు భూములను అమ్మి నిధులు సమకూర్చుకున్నదనే ప్రస్తావన వచ్చింది. కానీ ప్రతిసారి ప్రభుత్వ భూములను అమ్మడం సరికాదని, దీనివల్ల ఇబ్బందులు వస్తాయని సీఎం స్పష్టం చేసినట్టు తెలిసింది. ఈ క్రమంలోనే Telangana industrial infrastructure corporation T G I I C దగ్గరున్న ప్రభుత్వ భూములు ల్యాండ్ బ్యాంక్ అంశం చర్చకు వచ్చింది. టీజీఐఐసి పరిశ్రమలకు ప్రభుత్వ భూములను కేటాయిస్తూ ఇందుకోసం లీజు రూపంలో కొంత మొత్తం తీసుకునే అవకాశం ఉంది. ఈ భూములను బ్యాంకుల్లో తనఖా పెట్టి నిధులు తెచ్చుకుంటే బాగుంటుందనే అభిప్రాయానికి సీఎం సహా ఆఫీసర్లు వచ్చారు అంటూ వార్త చేసింది. మొత్తం మీద అమ్మే భూములు అమ్మేదానికంటే తాకట్టు పెట్టడం బెటరు, తాకట్టు పెట్టి వేరే వాటికి వాటి డబ్బులను ఖర్చు పెట్టాలి అంటూ యోచనకు వచ్చింది అంటూ వార్త చేసింది. రెండో పేజీలోని వార్త ఇది. మళ్ళీ డిఆర్సి మీటింగ్స్, జిల్లా అభివృద్ధి సంక్షేమ జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశాలు నిర్వహించాలని సర్కార్ నిర్ణయం. ఇప్పటికే ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జ్ మంత్రుల నియామకం, జిల్లా స్థాయిలో పరిష్కరించలేని సమస్యలు సీఎం దృష్టికి తెచ్చేందుకు అవకాశం. డిఆర్సి మీటింగ్ కు మినీ అసెంబ్లీగా గుర్తింపు. పదేండ్లు పక్కన పెట్టిన గత బీఆర్ఎస్ సర్కార్.
బీఆర్ఎస్ ప్రభుత్వం అంటూ రెండో పేజీలోని వార్త. మళ్ళీ డిఆర్సి మీటింగ్స్ అంటూ వార్త వేసింది. మొత్తం మీద ఇది ఒక మినీ అసెంబ్లీ లాగా ఉంటది అన్నట్టుగా వార్త వేసింది. మొత్తం మీద బీఆర్ఎస్ సర్కార్ మాత్రం దీనిని పక్క పెట్టింది. ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి సర్కారు దీనిని కొనసాగించాలంటూ వార్త. జూలై రెండో వారంలో అసెంబ్లీ, కేంద్ర బడ్జెట్ కు అనుగుణంగా రాష్ట్ర బడ్జెట్ పెట్టేందుకు ఏర్పాట్లు. వ్యవసాయ కమిషన్లతో పాటు రైతు భరోసా, రైతు రుణమాఫీ, ధరణి, ఆర్ఓఆర్ చట్టాలపై చర్చలు అంటూ రెండో పేజీలోని వార్త. కోసం మూడు నెలల వరద నీటి కోసం వేల కోట్ల ఖర్చా, ప్రాణహిత ఎందుకు పక్కన పెట్టిండ్రు? జస్టిస్ పిసి ఘోష్. రిటైర్డ్ ఇంజనీర్ల నివేదికపై తీసుకోలేదు. రెండు వేల పదిహేను నిపుణుల కమిటీ రిపోర్టును గత సర్కారు దాచడంపై అనుమానం. ఆ రిపోర్టును వెంటనే తమకు ఇవ్వాలని సర్కార్ ప్రభుత్వానికి ఆదేశాలు. జలసౌధలో ఇంజనీర్లు, నిర్మాణ సంస్థల ప్రతినిధుల ఎంక్వైరీ. ఏడున కాళేశ్వరంపై ఎన్డీఎస్ఏ ఫుల్ రిపోర్ట్ అందే అవకాశం అంటూ రెండో పేజీలో వార్త వేసింది ఇది. మొత్తం మీద మూడు నెలల వరద నీటి కోసం వేల కోట్ల ఖర్చా, ప్రాణహిత ఎందుకు పక్కన పెట్టిండ్రు? జస్టిస్ పిసి ఘోష్. మొత్తం మీద మూడు నెలల కోసమే ఇంతగానం ఖర్చా, ఇన్ని వేల ఖర్చు పెట్టాలనా అంటూ వార్త ఇది. కేటీఆర్ కు హైకోర్టు నోటీసులు, ఎమ్మెల్యేగా ఆయన ఎన్నిక చెల్లదంటూ కేకే మహేందర్ రెడ్డి మరో వ్యక్తి పిటిషన్లు. కొడుకుకు ఆస్తులు ఎట్లా వచ్చాయో కేటీఆర్ చెప్పలేదని అభ్యంతరం. విచారణ నాలుగు వారాల. కేటీఆర్ ఇచ్చినటువంటి అఫిడవిట్ లో తన కొడుకు పేరిట ఆస్తులున్నాయి. తన కొడుకుకు తన కొడుకు ఇంకా చిన్నగానే ఉన్నాడు, ఆయనకు ఎట్లా ఆస్తులు వచ్చినాయి? పదిహేను పదహారు ఏళ్ల కొడుకు ఏం కంపెనీలు పెట్టి ఆస్తి ఆయన పేరు వచ్చింది అంటూ అడగడం జరిగింది. మొత్తం మీద కేటీఆర్ కూడా ఎక్కడ ఏం చెప్పలేక కేటీఆర్ మీద కూడా లాస్ట్ కు చిట్ట చివరికి ఆయన ఆయన కూడా అతి త్వరలో జైలుకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి అంటూ నిపుణులు, ఆ తర్వాత తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మొత్తం మీద కేసీఆర్, కేటీఆర్, కవిత ఇందులో నుంచి తప్పించుకునేటోడు హరీష్ రావు. లేకుంటే వీళ్ళది హరీష్ రావు కూడా అంటే అవకాశాలు తొంభై తొమ్మిది శాతం ఉన్నది. కానీ ఆయన పక్క పక్కన వెళ్తున్నాడు ఇప్పుడు. మొత్తం మీద నాకు సంబంధం లేనట్టుగా ఉంటున్నాడు. కాబట్టి అది ఎంక్వైరీలో ఎంతవరకు వస్తుందో తెలియదు. అన్ని రంగాలకు హైదరాబాద్ వరల్డ్ డెస్టినేషన్, రాష్ట్రంలో మెరుగైన సవలతులున్నాయి శ్రీధర్ బాబు. మూడో పేజీలోని వార్త ఇది. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ అంటూ నాలుగో పేజీలోని వార్త. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటి అటవీ పర్యావరణ శాఖ కేటాయింపు. హోంమంత్రిగా అనిత, నారా లోకేష్ కు IT శాఖ అంటూ వార్త వేసింది ఇక్కడ. మొత్తం మీద పవన్ కళ్యాణ్ కు డబల్ ధమాకా అన్నట్టుగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ఆయనకు కలిసి వచ్చింది. మొత్తం మీద డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు నిన్న బాధ్యతలు తీసుకున్నారు అంటూ వార్త చేసింది. ఇక్కడ భూ తగాదాలతో వ్యక్తి దారుణ హత్య అంటూ నాలుగో పేజీలో వార్త ఇది. మొత్తం మీద అతనికి కొట్టి చంపారు. మొత్తం మీద కట్టెలతో కొట్టిన దయాదులు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ మృతి. నారాయణపేట జిల్లా చిన్న పార్లలో గ్రామాలలో పోలీస్ పికెట్ ఘటనపై సీఎం సీరియస్, బాధ్యులపై చర్యలకు ఆదేశం అంటూ నాలుగో పేజీలోని వార్త. భూ తగాదాల వల్ల కట్టెలతో కొట్టి చంపేసిర్రు, చికిత్స పొందుతూ ఆయన హాస్పిటల్లోనే చచ్చిపోయాడు అంటూ వార్త. ఆరేళ్ల చిన్నారిపై రేప్ మర్డర్, పెద్దపల్లి జిల్లాలో దారుణం. ఆరు బయట నిద్రిస్తున్న బాలికను కిడ్నాప్ చేసి మిల్ డ్రైవర్ అఘాయిత్యం, సీసీటీవీలో కిడ్నాప్ దృశ్యాలు, నిందితుడి అరెస్టు. పోకో చట్టం కింద కేసును పెట్టండి సీఎం రేవంత్ రెడ్డి, బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని హామీ అంటూ వార్త వేసింది. మొత్తం మీద ఆరేళ్ల పిల్లకు పక్కలో పడుకున్నటువంటి పిల్లని భుజాన వేసుకొని దుండగుడు వెళ్తుండగా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అది రేప్ చేసి చంపేసిండు ఆరేళ్ల పిల్లని. ఇలాంటి దుర్మార్గులని కఠినంగా కాదు, వాళ్ళకు మొత్తం మీద బతకకుండానే చేయాలి, ఇంకో జాగాలో చేయకుండా వీళ్ళకు శిక్షలు వేయాలి, మొత్తం పనికి రాకుండా శిక్షలు వేయాలి ఇలాంటి వాళ్ళకి. చిన్నపిల్లల మీద దరిద్రులారా. తలసానికి బిగిస్తున్న గొర్రెల స్కామ్ ఉచ్చు అంటూ నాలుగో పేజీలో వార్త వేసింది. ఆయన మంత్రిగా ఉండగానే స్కీమ్ లో భారీగా అవినీతి, ఇద్దరు ఉన్నతాధికారులు డైరెక్షన్ లోనే మొత్తం వ్యవహారం, మనీ ట్రాన్స్లేషన్ తో ఎంట్రీ ఇచ్చిన ఈడీ, ఫైళ్లు ఇవ్వాలంటూ పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ కు నోటీసులు. మొత్తం మీద గొర్రెల స్కామ్ లో తలసానికి మొత్తం వందకు వంద శాతం ఉచ్చు బిగుస్తుంది, ఆయన కూడా అతి త్వరలో జైలుకెళ్లే అవకాశాలు కనబడుతున్నాయి అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మొత్తం మీద గొర్రెల స్కామ్ ఏడు వందల కోట్ల స్కామ్ అది. ఆయననే స్వయంగా మంత్రిగా ఉండి ఇద్దరు ఆఫీసర్ల సహాయంతో జరిగినటువంటి ఆ స్కీమ్ ఆ స్కామ్ అయింది, కాస్త స్కామ్ గా మారిపోయింది మొత్తం. తలసాని ఆ ఫైల్ ఫైలే మాయం చేసిండు. కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో గడపడ గడపడతో ఆటోలల్లా ఆ జీబులల్లా వేసుకుంటూ ఆ ఆఫీస్ ని మొత్తం ఉన్న వాళ్ళ ఫైళ్ళన్ని గైడ్ చేయడానికి ప్రయత్నించిండు. అప్పుడే అరెస్ట్ అయ్యారు అందులో కొందరు. ఇంకా పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి, అతి త్వరలో తలసానికి కూడా ఆ ఉచ్చు బిగుస్తుంది అంటూ వార్తలు వేసింది. అందులో ఈయన పాత్ర ఈయన చెప్పకపోతే వాళ్ళు చెయ్యరు.
వీళ్ళు చెప్పిండ్రు కాబట్టి ఈయన డైరెక్షన్ లోనే వాళ్ళు చేశారంటూ వార్త. రన్నింగ్ బస్సు దిగుతూ ఇంటర్ స్టూడెంట్ మృతి అంటూ ఎనిమిదో పేజీలోని వార్త. ఐదు రోజులు భారీ వర్షాలు అంటూ రెండో పేజీలోని వార్త ఇది. సైన్యం చేతికి నాగాస్త్రం అంటూ ఐదో పేజీలోని వార్త. కొలువులు ఇవ్వండి కాల్మోక్తా అంటూ వార్త వేసింది. ప్రజావాణిలో కాంగ్రెస్ నేత కాళ్లపై పడిన యువతి అంటూ రెండో పేజీలోని వార్త ఇది. ముఖ్యమంత్రి ఇంటి ముందు అంటూ వార్త వేసింది ఇక్కడ ఫోటోతో సహా. ఉప ముఖ్యమంత్రి ఇంటి ముందు అంటూ ఇక్కడ ఇక్కడ ముఖ్యమంత్రి ఇంటి ముందు, ఇక్కడనేమో ఉప ముఖ్యమంత్రి ఇంటి ముందు అంటూ వార్తలు వేసింది ఇక్కడ. పట్టపగలే పది మంది ముందు హత్య అంటూ వార్త వేసింది. అర్ధరాత్రి ఆరేళ్ల చిన్నారి అపహరింత అంటూ వార్త వేసింది. అశాంతిలోకి తెలంగాణ, రాష్ట్రంలో అదుపు తప్పిన శాంతి భద్రతలు, పట్టపగలే హత్యలు అఘాయిత్యాలు అంటూ వార్త వేసింది ఇక్కడ. ఆరేళ్ల బాలికపై లైంగిక దాడి హత్య అంటూ వార్త వేసింది. తల్లి పక్కన నిద్రిస్తుండగా ఎత్తుకెళ్లి అఘాయిత్యం, సుల్తానాబాద్ లో దారుణం, పోకో కేసు పెట్టండి సీఎం అంటూ పదో పేజీలోని వార్త ఇది. రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్, గురుకుల పోస్టులపై మళ్లీ ఎంపికకే సర్కారు మొగ్గు, ఇప్పటికే నాలుగు వేల అదనపు పోస్టులు మంజూరు, కొత్త నోటిఫికేషన్లతో అన్ని నింపే యోచనలో సర్కారు, గురుకుల వెయిటింగ్ జాబితాలపై అందుకే మౌనం అంటూ వార్త వేసింది పన్నెండో పేజీలోని వార్త. పండితులు పీఈటీల అప్గ్రేడ్ కు గ్రీన్ సిగ్నల్, పదోన్నతులను వ్యతిరేకిస్తూ వేసిన కేసు కొట్టివేత, హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పును సమర్థించిన సుప్రీంకోర్టు అంటూ రెండో పేజీలోని వార్త ఇది. సామాన్యుడిపై ధరాఘాతం, భారీగా పెరిగిన కూరగాయలు ధరలు, పదిహేను రోజుల్లో అరవై శాతం మేర పెరుగుదల, రెండింతలైన ఉల్లి టమాటా రేట్లు, స్థానికంగా ఇరవై శాతం తగ్గిన ఉత్పత్తులు అంటూ వార్త చేసింది. ద్రవ్యబల పదిహేను నెలల గరిష్టానికి టోకు ద్రవ్యోల్బణం అంటూ పెరిగింది అంటూ వార్త చేసింది ఇక్కడ. నీట్ విద్యార్థులతో బేరసారాలు, పది లక్షల చొప్పున ఇరవై ఏడు మందితో ఒప్పందం, గుజరాత్లోని గోద్రాలో పాఠశాల ప్రిన్సిపాల్ టీచర్ సహా ఐదుగురు అరెస్టు, సిబిఐ దర్యాప్తుపై మీ స్పందనేంటి? నీట్ యూజీ పరీక్షల్లో అక్రమాలపై కేంద్రం ఎన్టీఎస్ కు సుప్రీంకోర్టు ప్రశ్న, రెండు వారాల్లోగా తెలియజేయాలని ఆదేశం. టిఎన్జిఓ ప్రధాన కార్యదర్శిగా ముజీబ్ హుసేని అంటూ వార్త చేసింది పన్నెండో పేజీలోని వార్త. చింపేయండి, తిరిగివ్వండి, అతికించండి అంటూ వార్త వేసింది రెండో పేజీలోని వార్త. మొత్తం మీద కేసీఆర్ పేరును చింపేయండి, వారిని తిరిగేయండి, అతికించండి అంటూ వార్త వేసింది.
అరుంధతి రాయ్పై ఊపా చట్టం అంటూ వార్త వేసింది. స్థానిక ఎన్నికలు ఇప్పట్లో కష్టమే అంటూ పన్నెండో పేజీలోని వార్త ఇది. గ్రూప్ టూ దరఖాస్తులో ఎడిట్ ఆప్షన్, వివరాలు సవరణకు ఛాన్స్, పదహారు నుంచి ఇరవై వరకు గడువు అంటూ వార్త వేసింది. ఐసెట్ ఫలితాల్లో అమ్మాయిల హవా అంటూ మూడో పేజీలోని వార్త. మెదక్లో వడగండ్ల వాన అంటూ రెండో పేజీలోని వార్త ఇది. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.